లౌకికవాదంతో కూడిన ఏదైనా దేశంలో ఒక బిల్లును ప్రవేశపెట్టాలంటే ముందుగా స్టేక్ హోల్డర్స్తో కొన్ని చర్చలు జరుపుతారు. అంటే బిల్లు ప్రతిపాదకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చర్చలు జరిపిన తర్వాతే బిల్లు ఆమోదం పొందడం అనేది, దాంట్లో సవరణలు జరగడం అనేది జరుగుతుంది. 2014లో, 2020లో కూడాను ఈ బిల్లులో సవరణలు జరిగాయి. కాకపోతే అప్పుడు ముస్లిం పర్సనల్ లా బోర్డు మెంబర్ సభ్యుల్ని పిలవడం, వేరే ఇతరుల్ని కూడాను పిలవడం, ఆ తర్వాత చర్చలు జరిపిన తర్వాతే దీంట్లో సవరణ జరగడం జరిగింది. కానీ ప్రస్తుతం అయితే ఆ విషయం లేదు. వాళ్ళు మాత్రమే మాట్లాడుకొని ఎటువంటి స్టేక్ హోల్డర్స్ని పిలవకుండానే ఈ బిల్లును సవరణ జరిపేసి ఆమోద దిశగా దీన్ని తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ముస్లిం పర్సనల్ లా బోర్డుల ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, పెద్ద పెద్ద సభ్యులు, ప్రముఖులు అందరూ కూడాను చంద్రబాబు నాయుడు గారితో కలిసి, ముఖ్యమంత్రి గారితో, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారితో కలిసి చర్చించడం జరిగింది. 43 సవరణలు కూడాను వాళ్ళు చెప్పారు. కానీ ఏ ఒక్కదాన్ని కూడాను తీసుకోకపోగా బిల్లును ఇంకా టైట్ చేసి ఆమోదం దిశగా దీనిని తీసుకువెళ్ళారు. అయితే కర్ణాటక ప్రభుత్వం, కేరళ ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వం ఇవన్నీ కూడాను ఈ బిల్లుకు వ్యతిరేకంగానే వాళ్ళు ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ఇంత పెద్ద సెక్యులర్ స్టేట్ అయిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడాను మైనారిటీలకు నేను పక్షపాతంగా నిలబడతాను అని చెప్పుకునే సెక్యులర్ ముఖ్యమంత్రి గారు ఈ బిల్లుకు వ్యతిరేకంగా కాకుండా అతను అనుకూలంగా నిలబడడం అనేది మన ఆంధ్ర రాష్ట్ర దౌర్భాగ్యం అని చెప్పుకోవాలి. 30% ముస్లింల ఓటుతో ఆయన గెలిచారు, ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే నితీష్ కుమార్ గారు కూడాను దీనికి వ్యతిరేకంగా కాకుండా అనుకూలంగానే నిలిచారు. తమిళనాడు ఎంపీ గారు జయంతి గారు మాట్లాడుతూ అన్నారు, ఇది పూర్తిగా బీజేపీ తరఫున జరిగిన మతతత్వమైన బిల్లు అని చెప్పేసి ఆమె పేర్కొనడం జరిగింది. అలాగే కిరణ్ కుమార్ గారు మొన్న లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెడుతూ ఆయన ఏమన్నారంటే, ఏ విధంగానైతే ఈ వక్ఫ్ బిల్లులో మేము ప్రవేశపెడుతున్నప్పుడు ఎన్నో ఆస్తులు ఉన్నప్పటికీ కూడాను ముస్లిం సంఘాలు ఇప్పటికి కూడాను పేదవారుగా ఎందుకున్నారు అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తూ ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఆయన ఇదే ప్రశ్న ఇది హిందూ ఎండోన్మెంట్కి సంబంధించి, అలాగే క్రీస్తు సంఘాలకు సంబంధించి, గురుద్వారాకి సంబంధించి కూడాను ఆయన ఈ ప్రశ్న అడగగలరా? అదేవిధంగా భారతదేశంలో ఆర్టికల్స్ ఉన్నాయి కదా, 14, 25, 26, ఏ మతపరమైన హక్కులో కూడాను నేరుగా ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు అని చెప్పేసి ఆర్టికల్స్ ఉన్నాయి. మరి ఆ ఆర్టికల్స్ని ఉల్లంఘిస్తూ ప్రభుత్వమే ఇటువంటి చట్ట వ్యతిరేకమైన బిల్లుల్ని తీసుకొస్తున్నప్పుడు మరి పౌరులు ఎవరికి చెప్పుకోవాలి? ఇక్కడ చెప్పవలసిన విషయం ఏంటంటే, మేము ఏదైతే సెక్యులర్ కంట్రీగా చెప్పుకుంటున్నామో, భారతదేశాన్ని ఇంత పెద్ద సెక్యులర్ కంట్రీ, ప్రజాస్వామిక కంట్రీ అని చెప్పుకుంటున్నామో, ఈ ప్రజాస్వామ్యమే, ఈ సెక్యులర్ కంట్రీయే, ఈ లౌకికత్వమే, ఈ భిన్నత్వంలో ఏకత్వమే అంటగారిపోతుంది, అణగారిపోతుంది. అంటే ఎప్పుడైతే మనం దీనికి వ్యతిరేకంగా చట్టాలు తీసుకొస్తున్నామో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుంది అనే విషయం ప్రతి ఒక్కరూ, ప్రతి మతానికి చెందిన వారు కూడాను దీన్ని గమనించాలి. ఇప్పుడు ఈ బిల్లు అన్నారు, దీనికంటే ముందు సిఏఎన్ఆర్సీ గురించి కూడాను మేము పోరాడాము, దానికంటే ముందు త్రిపుల్ తలాక్ గురించి కూడాను మేము పోరాడాము, ఆ తర్వాత మసీదుల కూల్చివేత అనేది కూడాను అంశం వచ్చింది. మరి వీటన్నిటికీ మేము పోరాడుతూనే ఉన్నాం. ఇప్పుడు ఇది అంటున్నారు, దీని తర్వాత యూసీసీ తీసుకువస్తారు, ఇంకో చట్టం తీసుకువస్తారు. ప్రతి దానికి మేము పోరాడుతున్నాం తప్పిస్తే చట్టానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ అప్రజాస్వామిక బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం కేంద్ర ప్రభుత్వం వెనకకు తీసుకోవడం లేదు. ఎంతమంది నిలబడినప్పటికీ కూడాను తన పంతాలు నెగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు నిలబడకపోవడం, ఇంకా అలాగే ఇప్పుడు రేపు బిల్లు ఆమోదం పొందుతుంది అనగా జనతాదళ్ వాడు కూడాను వేరే ట్రాక్ తీసుకోవడం, ఇదంతా కూడా దేనికి సూచిస్తుంది? వీళ్ళందరూ పకడ్బందీగా ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నారు అనే విషయమే మనకు అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, నవంబరులో 2024లో ఈ బిల్లును తీసుకొచ్చారు అంటున్నారు, కానీ ఫిబ్రవరి నుంచే దీనికి ప్లానింగ్ జరుగుతుంది అన్న విషయం కూడా బయటికి వచ్చింది. అంటే ప్రతి ఒక్కరూ దీనికి అనుకూలంగానే ఉన్నారు. కాకపోతే అక్కడ ఒక హైడ్రామా నడిపించి, బీజేపీ వాళ్ళు హైడ్రామా నడిపించి ఏం జరుగుతుంది అనేది వాళ్ళు శాసనసభలో పెట్టి, లోక్సభలో పెట్టి, దీన్ని రాజ్యసభలో ఆమోదం తెలిపించి, అంటే పూర్తిగా మైనారిటీలోని ఒక వర్గానికి వ్యతిరేకంగా ప్రభుత్వం నేడు పోరాడుతుంది అనే అంశం మనకు తెలుస్తుంది. దీన్ని ఏ కులం వారైనా, ఏ మతం వారైనా కూడాను అర్థం చేసుకోవాలి. భారతదేశం ఎక్కడికి పోతుంది, దీని ఉజ్వల భవిష్యత్ ఏమవుతుంది, భావితరాల వాళ్ళు ఈ గడ్డపై ఎలా పోరాడతారు అనే విషయాలు వాళ్ళు తెలుసుకోవాలి.